హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బలోచిస్తాన్ గురించి తెలుసుకుందాం. ఇది పాకిస్తాన్ లో పెద్ద స్టేట్. అందులో బలోచ్ అండ్ బ్రాహోయి ట్రైబ్స్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో పాకిస్తాన్ ఫామ్ అయినప్పుడు బలోచిస్తాన్ లో కలాట్ ఏరియా ఒక ప్రిన్స్లీ స్టేట్, అంటే ఒక రాజు పరిపాలించేవాడు. కలాట్ వాళ్ళు పాకిస్తాన్ లో కలవకుండా ఇండిపెండెంట్ గా పరిపాలించారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ గవర్నమెంట్ అన్యాయంగా ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అక్సెషన్ పైన సంతకం చేయించుకొని పాకిస్తాన్ లో విలీనం చేసుకున్నారు. అప్పటి నుండే బలోచిస్తాన్ వాళ్ళు పాక్ పైన కోపం పెంచుకోవడం స్టార్ట్ చేశారు. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి నైన్టీన్ సెవెంటీ నైన్ మధ్యలో జుల్ఫికర్ అలీ భుట్టో ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు గెలిచిన బలోచిస్తాన్ స్టేట్ గవర్నమెంట్ ని డిస్మిస్ చేశారు. ఎందుకంటే గెలిచిన స్టేట్ గవర్నమెంట్ సీక్రెట్ గా పాకిస్తాన్ నుండి విడిపోవడానికి ప్లాన్ చేసింది. ఇది డెమోక్రసీకి వ్యతిరేకంగా చేస్తున్నారని బలోచిస్తాన్ వాళ్ళు గన్స్ తో పోరాడడం స్టార్ట్ చేశారు. ఇది చూసి Pakistan army Iran air force సహాయంతో వాళ్ళ పైన దాడి చేశారు. ఐదు వేల మంది చనిపోయారు, వేలాది మంది కనబడకుండా పోయారు.